కాదా ఇక్కడ
రైట్. హల్లుదే.
మంచిది, నా సంతోషం. నీ మాట మీద గౌరవంతోనే చేసిన. సంతోషమా? చెప్పినాను కదా ఆ రోజు, మీరేం చెప్తే అది చేస్తాను. కాకపోతే నన్ను బాగా ఆ పక్క నుంచి ఇబ్బందులు ఉన్నాయి.
చాలా ఇబ్బంది. పెద్ద పెద్ద చాలా కాన్ఫిడెంట్.
ఎప్పుడైనా రావచ్చు, నేను ఉంటాను. సమస్య ఉంది, పైన బాగలేదు. వాళ్ళందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో నేను ఆ నిర్ణయం వెనకంటే పోయేటోడినే. నేను రా నా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు ముందు నుంచి లేదు, మా ఇంట్లో మా నాయనకి లేదు, నాకు లేదు. ఇది కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసిన, నాకు అన్యాయం జరిగినా నేను వాళ్లకు చేయాల్సి వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నేను చేయాల్సి వచ్చింది కాబట్టి చేసినాను అని చెప్పి చెప్పాను. అది నేను క్లియర్ కట్గా వాళ్ళకి మెసేజ్ ఇచ్చాను. ఎందుకంటే మీకు చెప్పాలి కదా అందరి ముందర ఏం జరిగింది.
చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం. లేదు
నాకు నువ్వు నడసలే, నా పని అయిపోయింది, ఇప్పుడు నాకేం అర్జెంట్ కూడా లేదు కదా. ఇప్పుడు నాకు రాజకీయంగా నాకు ఒక ఐదేళ్ళకి ఒకసారి నేను మీ మీద డిపెండ్ అవుతా అంతే. మీరు మీరు అసెస్ చేసుకోవాలి, ఎవడైతే మనకు మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీకి కానీ మన కులానికి కానీ నష్టం కలిగించిన వాడు ఎవరు ఉంటారో, లేదా మనకేదైనా అవసరం వచ్చినప్పుడు అందుబాటులో ఉండి సహాయం చేస్తారో మీరు నిర్ణయం తీసుకోవాలి, నేను తీసుకునేది కాదు. కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. స్థానికంగా ఓ పక్క వ్యక్తిని చూసుకోవాలా, ఇంకో పక్క పార్టీలు కూడా చూసుకోవాలి, రెండు చూసుకోవాలి. మీరు అవి రెండు ఎట్లా బ్యాలెన్స్ చేస్తారనేది నా నాకు సంబంధించిన విషయం కాదు.
బ్యాలెన్స్
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవాలి, అర్థమవుతుందా?
తప్పకుండా సార్.
కొన్ని నిర్ణయాలు మీకు మీకు భవిష్యత్తులో వదిలేదు మీడియా.
సార్ మొగిలి కాడ నిలబట్టుకొని ఉంటే అప్పుడు మినిస్టర్ అంట పోతా పోతా ఎంపీ అయినా ఎంపీ అయినా పోతా పోతా బండి ఆపేసి ఏమి ఇక్కడ ఉండాలి మీరు అని చెప్పి కనీసం ఇప్పటికి వెయ్యి సార్లు అన్నా చెప్తాడు. మంచి వ్యక్తి వాళ్ళ నాయన అని ఈ మారి సార్ చెప్పి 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 మా మనసులో అంతా మీ మీద కానీ మీ తండ్రి మీద కానీ చాలా అభిమానం ఉండదు సార్.
అన్నీ కూడా ఆరోగ్యం.
ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మేము మీకు సహాయం చేస్తాం.
అవకాశం వస్తుంది కాదు ఎట్రా
రైట్. పర్లేదు.
మంచిది, నా సంతోషం. నీ మాట మీద గౌరవంతోనే చేసిన. సంతోషమా? చెప్పినాను కదా ఆ రోజు, మీరేం చెప్తే అది చేస్తాను. కాకపోతే నన్ను బాగా ఆ పక్క నుంచి ఇబ్బందులు ఉన్నాయి.
చాలా ఇబ్బంది. పెద్ద పెద్ద చాలా కాన్ఫిడెన్స్.
ఎప్పుడైనా రావచ్చు, అదేం ఉంటుంది. సమస్య ఉంది, పైన బాగలేదు. వాళ్ళందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో నేను ఆ నిర్ణయం వెనకంటే పోయేటోడినే. నేను రా నా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు ముందు నుంచి లేదు, మా ఇంట్లో మా నాయనకి లేదు, నాకు లేదు. ఇది కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసిన, నాకు అన్యాయం జరిగినా నేను వాళ్లకు చేయాల్సి వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నేను చేయాల్సి వచ్చింది కాబట్టి చేసినాను అని చెప్పి చెప్పాను. అది నేను క్లియర్ కట్గా వాళ్ళకి మెసేజ్ ఇచ్చాను. ఎందుకంటే మీకు చెప్పాలి కదా అందరి ముందర ఏం జరిగింది.
చాలా చాలా ధన్యవాదాలు. చాలా చాలా ధన్యవాదాలు.
సంతోషం సార్.
చాలా సంతోషం. లేదు
నాకు నువ్వు నడసలే, నా పని అయిపోయింది, ఇప్పుడు నాకేం అర్జెంట్ కూడా లేదు కదా. ఇప్పుడు నాకు రాజకీయంగా నాకు ఒక ఐదేళ్ళకి ఒకసారి నేను మీ మీద డిపెండ్ అవుతా అంతే. మీరు మీరు అసెస్ చేసుకోవాలి, ఎవడైతే మనకు మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీకి కానీ మన కులానికి కానీ నష్టం కలిగించిన వాడు ఎవడు ఉంటాడో, లేదా మనకేదైనా అవసరం వచ్చినప్పుడు అందుబాటులో ఉండి సహాయం చేస్తాడో మీరు నిర్ణయం తీసుకోవాలి, నేను తీసుకునేది కాదు. కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. స్థానికంగా ఓ పక్క వ్యక్తిని చూసుకోవాలా, ఇంకో పక్క పార్టీలు కూడా చూసుకోవాలి, రెండు చూసుకోవాలి. మీరు అవి రెండు ఎట్లా బ్యాలెన్స్ చేస్తారనేది నా నాకు సంబంధించిన విషయం కాదు.
బ్యాలెన్స్
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవాలి, అర్థమవుతుందా?
తప్పకుండా సార్.
కొన్ని నిర్ణయాలు మీకు మీకు భవిష్యత్తులో వదిలే వీడియో.
అలాగే.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। एम एल ए साहब का बहुत शुक्रिया अदा करते हैं, इसलिए कि हालात बहुत बिगड़ने के बावजूद भी बहुत सारी खिदमत करते थे। हर कौम को एक साथ जमा कर चलते हैं, मुसलमान गैर किसी को एक अलग नहीं करना। इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सबके अंदर एक मोहब्बत भी है, सबके साथ अच्छा देख कर भी चलते हैं। बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फौरी तौर पर उसे बात करे और उसे हल भी अच्छी तरीके से करे। उनका हमें तहे दिल से शुक्रिया अदा करते हैं। उनको अल्लाह उम्र भी दराज करे और अल्लाह उनको मिनिस्टर के ओहदे पर भी लेकर आए, ये हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं। इंशाअल्लाह उस पर बात पर ठहरे रहेंगे।
ఏక్లా ఏక్లా
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। एम एल ए साहब का बहुत शुक्रिया अदा करते हैं, इसलिए कि हालात बहुत बिगड़ने के बावजूद भी बहुत सारी खिदमत करते थे। हर कौम को एक साथ जमा कर चलते हैं, मुसलमान गैर किसी को एक अलग नहीं करना। इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सबके अंदर एक मोहब्बत भी है, सबके साथ अच्छा देख कर भी चलते हैं। बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फौरी तौर पर उसे बात करे और उसे हल भी अच्छी तरीके से करे। उनका हमें तहे दिल से शुक्रिया अदा करते हैं। उनको अल्लाह उम्र भी दराज करे और अल्लाह उनको मिनिस्टर के ओहदे पर भी लेकर आए, ये हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं। इंशाअल्लाह उस पर बात पर ठहरे रहेंगे।
అన్నకు చాలా అన్నకు అమరన్న
ఒక్క నిమిషం, ఒక నిమిషం. అది ఎన్- ఎందుకంటే ఇప్పుడు మీ బ్రదర్ పేరు ధన్యవాదాలు ఎందుకు చెప్తారు?
ఆ, ముఫ్తీ అబ్దుల్లా గారిని ఆ, మళ్ళీ పలమనేరు మున్సిపాలిటీకి, పలమనేరు టౌన్కి, మండల్కి ఖాజీగా కంటిన్యూ చేశారు. యాక్చువల్గా ఈ పోస్టు ఖాజీ పోస్టుకి అన్న అన్నగారే అమరన్న గారే తీసిచ్చారు. అప్పుడు సెక్రటరీకి వెళ్ళి వన్ అవర్ కూర్చొని సెక్రటరియట్లో మాట్లాడి, లేదు ఈయనకే ఇవ్వాలి, ఈయనైతే బాగా మతం పరంగా బాగా చేస్తాడు, అందరినీ కలుపుకుంటాడు అని ఇప్పుడు ఎన్ని ఆ, ఒత్తిళ్ళు ఉన్నా కూడా ఈయన్నే కంటిన్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఖాజీగా లెటర్ కూడా ఇచ్చారన్న. ఆ, పలమనేరు మున్సిపాలిటీ, పలమనేరు టౌన్ అండ్ మండల్కి అన్నకు, అమరన్నకు మరియు టీడీపీ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు. అన్నకు మినిస్టర్ పదవి రావాలని మా తరపు నుంచి అందరినీ దేవుని అల్లా దగ్గర ప్రార్థిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
अल्हम्दुलिल्लाह, आज अमर अन्ना के पास मिले शुक्रिया अदा करने के लिए, हमारे शहर के लिए और पूरे मंडलम के लिए मुफ्ती साहब को, काजी अब्दुल्ला साहब को, उनको काजी के पोस्ट पर जो है दोबारा बहाल किया गया है। तो इसमें जो है अमर अन्ना की बड़ी मेहनत रही है और बार बार जो है अन्ना बोले कि ज़ुबैर हज़रत का मैं बहुत लिहाज करता हूँ, हज़रत जो बोलते हैं उसे मैं करने के लिए हमेशा तैयार हूँ। इसलिए कि पूरे बस्ती के अंदर मुसलमान ने मुझे बहुत चाहते हैं और ख़ासकर ज़ुबैर हज़रत जो है मुझे और मेरे बाप को बहुत इज़्ज़त देते हैं, आज भी देते हैं। इसलिए आप जो लोग आप जो कहेंगे वो मानने के लिए मैं तैयार हूँ। बड़ी इज़्ज़त की अन्ना हमारी, बड़ा एहतराम किए और इज़्ज़त के साथ हम लोग मुफ्ती साहब का काजी पोस्ट ले करके बाहर बाहर आ रहे हैं। अन्ना का हम दिल से शुक्रिया अदा करते हैं।